బెంగళూరులో ఆసియా ఇంటర్నేషనల్ కల్చర్ రీసెర్చ్ యూనివర్సిటీలో గౌరవ డాక్టరేట్ అందుకున్న రాపల్లి శ్రీధర్ని vemulawada పట్టణ శివదీక్ష సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో బుధవారం రోజున ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ట్రస్ట్ సభ్యుడైన రాపల్లి శ్రీధర్కు డాక్టరేట్ రావడం గర్వకారణంగా ఉందని అన్నారు. మొదటి నుండి ఎన్నో సేవలు అందిస్తున్న శ్రీధర్కు సరైన గౌరవం దక్కిందని, ముందు ముందు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరిన్ని అవార్డులు అందుకోవాలని కోరారు. అలాగే రాజన్న ఆలయంలో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తూ రిటైర్మెంట్ పొందిన బోర్డుసు నర్సయ్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు మచ్చ కిషన్, అధ్యక్షులు చేపూరి రవీందర్, ప్రధాన కార్యదర్శి సామ వీర రమణయ్యతో పాటు ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఫోటో ఒకటి
ఇది చూడండి, ఇది చూడండి అన్న. పట్టుకో.
వేరేనే, వేరు వేరేనే, అది వేరే ఇది వేరే. అమ్మి ట్రస్ట్ సభ్యుడు
మన ట్రస్టు క్యాషియర్ గారికి డాక్టర్ బిరుదు వచ్చినందుకు మా సంస్థ తరఫున ఆనందం చేస్తున్నాము. ఇంకా ఎన్నో తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
మా రాపల్లి శ్రీధర్ అన్నగారు క్యాషియర్గా పనిచేస్తూ శివదీక్ష సేవకు ఎన్నో సేవలు చేశాడు. ఆ సేవలు చేసిండు, అంతరా సుత సేవలు చేస్తున్నాడు కాబట్టి డాక్టర్ అవార్డు వచ్చినందుకు మా శివదీక్ష ట్రస్ట్ తరఫున సన్మానం చేస్తున్నాం. ఇలాంటి ఎన్నో రావాలని, ఆయురారోగ్యాలు మంచిగా ఉండాలని రాజరాజేశ్వర స్వామిని కోరుతున్నాము.
ఓకే.
ఓం నమః.
పార్వతీ రాజరాజ శివదీక్ష సేవ ట్రస్టు సభ్యులు రాపల్లి శ్రీధర్ గారు మరియు మా కోశాధికారి అయిన రాపల్లి శ్రీధర్ గారికి డాక్టరేటు రావడం మాకు చాలా సంతోషం. మా ట్రస్ట్ తరఫున మాకు చాలా ఆనందం. తను ఇంకా ఇలాంటి సేవలు చేయాలని మరియు మా లయన్స్ తరఫున అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా తను సేవలు చేసిండ్రు. ఇలాంటి అవార్డ్స్ రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
రాపల్లి శ్రీధర్ గారికి బెంగళూరులో ఇంటర్నేషనల్ డాక్టర్ అవార్డు వచ్చిన సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. ఇదే రోజు బొడుసు నరసయ్య గారు పార్వతీ రాజరాజేశ్వర స్వామి ట్రస్టు డైరెక్టరు మరియు దేవస్థానం ఎంప్లాయీ రిటైర్మెంట్ అయిన సందర్భంగా వారికి కూడా మా ట్రస్ట్ తరఫున సన్మానం చేయడం జరుగుతున్నది. ఇలాంటి సన్మానాలు ఇంకా మా నరసయ్య గారు మా సేవా సమితికి రిటైర్మెంట్కి అయింది కాబట్టి సేవలు మాకు అందించి భక్తులకు అందించి ఇంకా ముందు ఇంకా సేవలు పొందాలని మేము కోరుకుంటున్నాం.
చాలా ఆనందంగా ఉంది.
మనం vemulawada లో పుట్టడమే ఒక అదృష్టమైతే ఆ రాజన్న శివదీక్ష సేవా సమితికి ప్రారంభం నుంచి కూడా నా వంతుగా సేవ చేసుకుంటూ వచ్చిన తరుణంలో, అలాగే మా అన్న పేరు మీద కూడా ఉచిత ట్యాంకరు సంవత్సర కాలం పాటు నిర్వహించిన కార్యక్రమాలు, అలాగే లయన్స్ క్లబ్ నాకు జీవితంలో ఒకసారి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయితే చాలనుకున్నా, అలాంటిది 2 సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు. ఆ లయన్స్ క్లబ్ 2 ఏళ్లలో కూడా దాదాపు 11 అవార్డులు అందుకున్న తరుణంను, అలాగే కోవిడ్లో నా వంతుగా ఉడతభక్తిగా చేసిన సేవను గుర్తించి ఆ రాజరాజేశ్వర స్వామి దీవెనలతోటి నాకు మొన్న బెంగళూరులో ఆసియా ఇంటర్నేషనల్ రీసెర్చ్ కంపెనీ వారు డాక్టర్ అవార్డు అందించడము ఒక గొప్ప అనుభూతి అయితే, ఆ అనుభూతిని 100 రెట్లు ఇనుమడింపజేసే విధంగా నా మిత్రులు, నా బంధువులు, అలాగే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నాకు ఇంత ఘనంగా సత్కరించిన నాకంటే పెద్దలు పూజ్యులైన అందరికి కూడా నేను ధన్యవాదాలు, శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఆనందం కూడా నేను నాకు సేవ చేసే భాగ్యం కలిగించిన ప్రతి ఒక్కరికి కూడా ఇది నేను వాళ్ళ చెంతనే ఉంచడం జరుగుతుంది. ఇది వాళ్ళందరి ద్వారా వచ్చిన బిరుదుగా భావిస్తూ ఆ రాజరాజేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.